ఒక అరటి గల పదహారు జీబుల. ఈ వీడియో పూర్తిగా చూసేయండి, చూపిస్తాను పదహారు జీబుల ఎన్ని జీబులు పోయినాయి అనేది గలలు. ఈరోజు పొద్దున్నే నిద్ర లేచాను, చేను కాడికైతే పోయినా గిడ్డు ముందు కొడదామని. మా చేలో గిడ్డు అయితే ఎక్కువ పడింది. కానీ పొద్దున్నే వచ్చేసి మంచు ఎక్కువ ఉండడం వల్ల పొద్దున్నైతే కొట్టలేదు. సర్లే అని చెప్పి పొద్దున్నే తొమ్మిది నుంచి అయితే నేను చేను కాడికైతే వచ్చాను గిడ్డు ముందు కొడదామని. మందు కొడతా ఉంటే చెమటతో సపాయితే పడుతుంది. డ్రమ్ములో అయితే నీళ్ళు అయితే అయిపోయినాయి. మళ్ళీ నీళ్లు పోసుకొని మందు కలుపుకొని పోదామని చెప్పి అయితే డ్రమ్ము కాడికి వచ్చేసినాను. ఈ లోపు మా అన్న అయితే ముందుగా గలాలు కొట్టిన అరటి చెట్లకైతే పచ్చి పట్టలు అయితే కోసేస్తున్నాడు. ఈ పిల్లలు వచ్చేసి జీ నైన్ అరటి మొలకలు. ఇవైతే బెంగళూరు నుంచి అయితే తెప్పించాడు. పోయిన సంవత్సరం అయితే నాటాడు, ఈ సంవత్సరం అయితే గలలు అయితే దిగుతా ఉన్నాయి. ఎందుకు ఇవి ఎక్కువ నాటుతారంటే గలలు వచ్చేసి చాలా పెద్దవైతే వస్తాయి ఈ మొలకలు నాటడం వల్ల. చెట్టుకున్న పక్క పిల్లలు నాటడం వల్ల అయితే చిన్న గలలు అయితే వస్తాయి. అందువల్ల వచ్చేసి ఎక్కువ మొలకలు అయితే నాటుతారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క గల పది జీబుల నుంచి పదహైదు జీబుల వరకు అయితే పోయింది. ఈ గల చూస్తున్నారు కదా ఎంత పెద్దది వచ్చిందో. ఈ దీనికైతే పద్నాలుగు అయితే జీబులు ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Okay, bye bye.